జగనన్నకి మనస్ఫూర్తిగా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఫస్ట్ టైం నేను జగన్మోహన్ రెడ్డి గారిని కలిసింది ఆయన పుట్టినరోజు ముందు రోజే. నేను నా లైఫ్లో ఫస్ట్ టైం కలిశాను, December 20, 2022. ఈ రోజు వచ్చేసి కరెక్ట్ సంవత్సరం క్రితం నేను కలిశాను జగన్మోహన్ రెడ్డి గారిని. కాకపోతే ఆ హడావుల్లో అప్పుడు నేను అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే జగనన్న అని చెప్పడం మర్చిపోయి ఆయనతో మాటలు మాట్లాడుతుంటే నా మర్చిపోవడం జరిగింది. Correct 1 year back, correct 1 year అనేది అది ఒక మెమరబుల్ మూమెంట్ అది లైఫ్లో. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి ఆ వాస్తవాన్ని నేను ఆయన పేరు చెప్పుకునే కానీ బాగుపడింది. నాకు ఎంత ఈరోజు గౌరవం కానీ గుర్తింపు కానీ ఏదైనా వచ్చినా కానీ పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పుకోబట్టే నాకు వచ్చింది. నా సొంతంగా అయితే నాదేమీ లేదనుకుంటా నేను. ఇప్పుడు నేను ఎక్కడున్నా ఏదైనా కానీ ఆయనకి జీవితాంతం అయితే రుణపడి ఉంటా. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి మనస్ఫూర్తి కృతజ్ఞతలు నాకు ఈరోజు ఈ కొద్ది గొప్పైన నియమించినందుకు ఏదైనా కానీ. ఇంకోటి, జగన్మోహన్ రెడ్డి గారితో పూర్తి స్థాయిలో ఈ రాష్ట్ర ప్రజలు అనేది మమేకం అయిపోయారు. ఎలా అంటే ఆయన ఆలోచన విధానం కానీ ఆయన పనిచేసే విధానం కానీ ఒక్కొక్కసారి అనిపించిద్ది ఈయనకు అలసటే ఉండదా అనిపించిద్ది. ఎలా అంటే మార్కాపురంలో ఈ మధ్య మొన్న ఏప్రిల్లో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వెనక్కి వెళ్ళిపోయారని ఆ టైంలో మార్కాపురంలో నేను అక్కడే ఉన్నప్పుడు ఆ మీటింగ్ రోజు అయితే మామూలుగా ఎండ అసలు విపరీతంగా ఉంది. అసలు ఎలా ఉందంటే ఉండలేని పరిస్థితి. ఆ రోజు అందరికి ఆకలేస్తుంది. అప్పటికే మేము విజిటర్గా నించున్న దగ్గర అందరికి ఆకలేస్తూ ఉంది. తినాలి, పోయి అన్నం తినాలి. అప్పటికే ఆ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కూడా అప్పటికే ఇంకొక గంట లేట్ అయిపోయింది. అనుకున్న మీటింగ్ షెడ్యూల్ అంతా 1కి అయిపోవాలి, అయితే అది ఇంకా 3 అయిపోయింది. 3 అయిపోతే అంత ఓపిక మా అందరికి ఆకలేస్తుంది. మేము నించున్న వాళ్ళం కూడా ఆ ఎండకి మంచినీళ్ళు దెప్పుకోతున్న జగన్మోహన్ రెడ్డి గారిని చూసి అయితే ఆ రోజు అనిపించింది ఆయన ముఖ్యమంత్రి లెవెల్లో ఉండి ఆయన ఆ రేంజ్లో కష్టపడుతుండే అందరినీ. మళ్ళీ అక్కడ విజిటర్స్ ఒక 150 మంది ఉన్నారు. అంటే బి కేటగిరీలో 150 మంది 200 మంది దాకా విజిటర్స్ ఉన్నారు. మళ్ళీ ఏ కేటగిరీలో వాళ్ళని అక్కడ రిసీవ్ చేసుకుని అంతా చాలా పెద్ద తతంగం అయిపోయింది. 1 గంటకి ఆయన వెళ్ళిపోవాలి రిటర్న్ షెడ్యూల్ తాడేపల్లికి. కానీ 3 అయింది, 3:30 అయింది, అయినా ఓపికగా అక్కడే నించొని అందరిని పలకరించాడు. ఆకలితో ఉన్న ఆ ఎండకి, ఆ మార్కాపురం అంటే ఆ ఎండాకాలం ఎట్లా ఉంటుందో తెలుసు అసలు. నేను 2 సెలైన్లు కట్టించుకున్నా ఎండ తర్వాత. అది ఆయన చూసినప్పుడు అనిపించింది ఇటువంటి ఓపిక ఎక్కువ, పట్టుదల ఎక్కువ, అసలు ఆయనకి అంత ఓపిక ఎలా వచ్చింది అనిపించింది నాకైతే. నా వ్యక్తిగత అభిప్రాయం జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు చూశాక నాకు అనిపించింది లేజినెస్ అనేది ఉండకూడదు, నిరంతరం పనిచేయాలనిపించింది. అంత ఓపిక ముందు నాకు ఆ ఓపిక నచ్చింది. అంతమందిని మళ్ళీ సేమ్ టైం అందరిని పలకరించుకుంటూ అందరితోటి మాట్లాడుతూ అందరినీ ఫోటో దిగుతూ వెళ్ళిన విధానం నాకు చాలా గర్వంగా అనిపించింది. ఇటువంటి నాయకుడు దగ్గర పనిచేయడం కానీ, ఇటువంటి నాయకుడితో మమేకం అవటం కానీ, ఏదైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారితో నిజంగా అటాచ్మెంట్ ఇంకా ఇంకా పెరిగితే బాగుండు అనిపించింది ఆ నిమిషం అయితే. నాకు అంత ఓపిక నాకు ఆయనకు అవసరమే ఉందనిపించింది నాకైతే.